అందరికీ నమస్కారం. నా పేరు రామ్మోహన్ రెడ్డి, బలభద్రపురం. మాది మేజర్ గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీకి వాకింగ్ ట్రాక్ కావాలని మేము చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. చివరికి రుడా చైర్పర్సన్ షర్మిలారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఇలాగ మాకు కోరుకుంది మేడం ఎప్పటి నుంచో ఇదని చెప్పి చెప్పగానే ఆవిడ ఇమీడియట్గా ప్రపోజల్ అడగటం, మేము ప్రపోజల్ ఇవ్వగానే ఆవిడ 1,50,00,000 రూపాయలు మేము కూడా ఊహించని మొత్తాన్ని ఆవిడ మంజూరు చేసి మా గ్రామానికి ఒక అద్భుతమైన వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసేందుకు ఎంతో సహకరించారు. నిజానికి మేము ఇంత అమౌంట్ వస్తుందని మేము కూడా ఊహించలేదు. మేడం మట్టుకే అడగగానే చాలా దయతో ఇంత అమౌంట్ ఇచ్చారు. ఈ ప్రయత్నంలో ఎమ్మెల్యే గారు కూడా తమ సహకారాన్ని అందించారు. ఈ వాకింగ్ ట్రాక్ వల్ల ఒక్క ఈ మేజర్ పంచాయతీని ఈ ఒక్క గ్రామం కాకుండా చుట్టుపక్కల దగ్గర దగ్గర 4-5 గ్రామాల 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఆ గ్రామస్తులు కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంది. అలాగే ఈ ఊరు టూరిస్ట్ కేంద్రంగా ఒక పేరుంది. ఆలయాలు, పలు ఆలయాలు ఉంటుందో, సాయిబాబా టెంపుల్ కానీ, వెంకటేశ్వర టెంపుల్ కానీ, ఇక్కడ అయ్యప్ప స్వామి, అలాగే 4-5 టెంపుల్స్ ఉండి ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ ఇది. దానికి ఈ వాకింగ్ ట్రాక్ కూడా కొత్తగా వన్నె తెచ్చినట్టుగా అయింది. భవిష్యత్తులో కూడా మేడం ఇదే రకంగా మా ఊరు పట్ల ఉదారంగా ఉండి పలు అభివృద్ధి కార్యక్రమాలు రుడా ద్వారా చేపట్టాలని మేము అందరూ కూడా ఆశిస్తున్నాం. ఈ రోజు శంకుస్థాపనకు వచ్చిన మేడం గారు చూసి ఈ గ్రామానికి సంబంధించి ఎటువంటి వస్తువులు కోరుకున్న గ్రామ ప్రజలు ఎల్లప్పుడూ కూడా నేను అండదండలు అందిస్తానని చెప్పి హామీ ఇవ్వడం కూడా మాకెంతో సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా ప్రస్తావించాల్సిన ఒక విషయం కూడా ఉంది. అదేంటంటే షర్మిలారెడ్డి గారు మామగారైన సీతారామరెడ్డి గారు అమ్మమ్మ గారిది బలభద్రపురం కావటం, ఆ మామగారు పట్ల ఉన్న గౌరవంతో ఆమె మా గ్రామాన్ని తన స్వగ్రామంగా భావించి ఇంత పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేశారు. ఎప్పటికే కూడా అది ఆవిడ ఇదే రకంగా ఈ బలభద్రపురం గ్రామాన్ని పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి మాకు కావాల్సిన ఇంకా ఇతరత్ర వసతులు కొన్ని ఉన్నాయి, అవి కూడా కాలక్రమేణా మేము ఆవిడ దృష్టికి తీసుకొస్తాం. వాటి విషయంలో కూడా ఆవిడ సానుకూలంగా స్పందించి తగిన రీతిలో మాకు సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఆవిడ సర్వదా మేము కృతజ్ఞతలు.